హాయ్ అండి, welcome to saisirifashions. ఇదిగోండి, ఇది బాడీ లంగా మీకు స్టిచ్చింగ్ అంతా వీడియో అప్లోడ్ చేశాను కదండి. దీనిపైన క్రాప్ టాప్ లాగా ఒకటేమో జాకెట్ లాగా, అంటే పొడవు జాకెట్ లాగా కుట్టానండి. ఒకదానికి ఈ టైప్ ఆఫ్ మోడల్ ఇచ్చాను, ఇంకొక దానికి వేరేలాగా ఇచ్చామన్నమాట. ఇదిగోండి, జాకెట్కి ఇచ్చిన బ్లౌజ్కి మాత్రం ఇట్లా ఉక్సులు కాజాలు ఇచ్చి స్టిచ్ చేశాను. మరొక దానికి ఏ విధంగా స్టిచ్ చేశాను అనేది ఈ వీడియోలో చూద్దామండి. బాడీ పొడవు ఇది 3 ఇయర్స్ బేబీకే కాబట్టి నేను మొత్తం 11 ఇంచులేమో పొడవు తీసుకున్నాను. దానికి ఖర్చులకి కూడా కలిపేసి ఇంకొక 1 ఇంచ్ అంటే 12 ఇంచెస్ పొడవు అనేది తీసుకున్నామండి. షోల్డర్స్ జారుకోకుండా ఉండాలంటే 5 ఇంచెస్ని షోల్డర్కి పెట్టుకుంటే సరిపోతుంది. మనం పొడవు ఎంత పెంచుకోవాలి అనేది దాన్ని బట్టి జాకెట్ పొడవు పెంచుకోవచ్చు. అంటే బాడీ లూజ్ ఎక్కువే తీసుకున్నాం కాబట్టి పొడవుని తీసుకోవచ్చు అనమాట. ఒక 5 ఇంచెస్ చంక డౌను, అలాగే 2.25గానేమో నెక్కు. ఇది ఇంతకుముందు బాడీకి కూడా అట్లాగే తీసుకున్నాం కదా, అలాగే దీనికి కూడా ఇంకొక పావు ఇంచు పెంచి తీసుకున్నాం అనమాట. మనకి ఫ్రంట్ పార్ట్ ఎంతవరకు అయితే కావాలి అంటో అంతవరకు. ఈ బ్లౌజ్కి వచ్చేసి ఇట్లా ఒక డిజైన్, ఒక ప్యాచ్ లాగా వేయాలని ఇలా ఒక మోడర్న్గా డ్రా చేశానండి. ఈ ప్రకారమే మామూలుగా లైనింగ్ కట్ చేసేసి లైనింగ్కి ఇదిగోండి మెయిన్ క్లాత్ని ఇలా అటాచ్ చేశాను అనమాట. అది ఓపెన్ చేస్తే ఇట్లా వస్తుంది, ఒక ఆర్చ్ లాగా అనమాట. ఇదిగోండి, నేను బ్లౌజ్ మీద పెట్టి చూపిస్తే మీకు అర్థమవుద్ది కింద గీసినటువంటి డిజైను ఈ షేప్ వచ్చేలాగా అనమాట. ఈ ప్యాచ్ని అంతటిని రెడీ చేసేసుకుని ఇది దీని మీద వేసి స్టిచ్ చేసేసి ఆ తర్వాత తిప్పేసాము అంటే నీట్గా కనిపిస్తుందండి. దీన్ని ఓపెన్ చేస్తాను చూడండి, ఏ విధంగా కనిపిస్తుంది అనేది మీకు కూడా అర్థమవుతుంది. ఇదిగోండి ఎట్లా కనిపిస్తుంది అనమాట. ఈ లోపల రౌండ్ నెక్, మనం ఎలాంటి నెక్ తీసుకున్నామో ఆ నెక్ వస్తుంది అనమాట. ఇది మెయిన్ క్లాత్ అండి. మెయిన్ క్లాత్ని కూడా ఇట్లా 4 పొరల మీద తీసుకుని, అంటే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఇలా తీసేసుకుని ముందు అతుకులన్నీ పెట్టేసిన తర్వాత, అంటే అటాచ్ చేసేసిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. ఇవి వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి వచ్చి పొడవు లూజు, అంటే ఇది బుట్ట చేతులు తీసుకున్నామండి. బుట్ట కోసం చూపిస్తున్నాను ముందుగా. ఇదిగోండి, బుట్ట కోసం 3 ఇంచులని లూజు, పైన కింద మార్కింగ్ ఇక్కడ వరకు. బుట్ట హైట్ కోసం 2 ఇంచెస్, ఇక్కడేమో హైట్ ఇదిగోండి ఇట్లా 2 ఇంచెస్నేమో హైట్ తీసుకున్నాం. అసలు మన చేతి ఎంత పొడవు పెట్టాలనుకున్నది ఇది 4 అనేది చేతి పొడవు, కింద కొంచెం బెల్ట్ లాగా వేస్తాం కాబట్టి 2 ఇంచెస్ని దాన్ని మనం లంగాలో ఉన్నటువంటి పార్ట్ని అటాచ్ చేయొచ్చు అనమాట. మొత్తం ఇవ్వండి. ఇదిగోండి, అతుకు పెట్టేసేసి ఖర్చులన్నీ కట్ చేసిన తర్వాత ఈ విధంగా ఉన్నాయి.
ప్రతి ఒక్కటి అంటే అతుకు పెట్టేది కూడా వీడియో చూపించడం, లైనింగును మెయిన్ క్లాత్ రెండు అటాచ్ చేసేది కూడా వీడియోకి ఇంకా ఎక్స్ట్రా అయిపోతుందని చెప్పి నేను మొత్తం అటాచ్ చేసి చూపిస్తున్నానండి. 2 hands, front part, back part, అలాగే హ్యాండ్కి తీసుకున్నటువంటి ప్యాచ్ లైనింగ్ దానికి కూడా. ఇప్పుడు ఇదిగోండి మనం తీసుకున్నటువంటి ఫ్రంట్ పార్ట్కి అటాచింగ్ చూపిస్తున్నానండి. మిడిల్కి ఇట్లా ఒక పిన్ పెట్టేసేసుకుని స్ట్రైట్గా ఒక కుట్టు కుట్టేసామంటే అటు ఇటు కదిలిపోకుండానే ఉంటుంది. మనం తీసుకున్నటువంటి నెక్ షేప్ అనేది మారిపోకుండా ఉండటం కోసం అండి. ఈ పార్ట్లో మనం క్యాన్వాస్ పేపర్ కూడా వేసుకోవచ్చు, కానీ చిన్నపిల్లలకు కాబట్టి మరీ స్టిఫ్గా ఉంటుంది. అందుకోసమని నేను క్యాన్వాస్ పేపర్ వేయకుండా లైనింగే వేసేసి దీన్ని తిప్పేస్తున్నాను అనమాట. మనం డ్రా చేసినటువంటి డిజైన్ కనిపించడానికి బీస్ తోటి ఇట్లా గీసేసి మనం ఎక్కడైతే కట్ చేయాలనుకుంటున్నామో దానికి ఒక పావు ఇంచి మార్జిన్ వదిలేసి ఆ లోపల వైపున కుడుతుంది అనమాట. మనం కట్ చేసే దగ్గర ఇప్పుడు కట్ చేసేయచ్చు ఇట్లాగా. ఈ విధంగా కనుక మనం ఇవి డ్రెస్సులకి కూడా బాగుంటాయండి ఈ నెక్ షేప్లు. ఇవి చిన్నపిల్లకి కాబట్టి మనం ఇంత లాంగ్గా తీసుకున్నాం. అదే కనుక పెద్దవాళ్ళకైతే కనుక 1 ఇంచ్ గ్యాప్ తోటి 1 ఇంచ్ ప్యాచ్ లాగా వేసుకుంటే కూడా నెక్ షేపు బాగుంటుంది. ఇప్పుడు నెక్ షేప్ కరెక్ట్గా తిరగాలి అనుకుంటే కరెక్ట్గా టక్స్ అక్కడక్కడ టక్స్ ఇచ్చేసి వెనక్కి తిప్పేసి ఒక అనుగుడు కుట్టు కనుక వేసామంటే నీట్గా ఉంటుందండి. మనం ఇట్లా అనుగుడు కుట్టు వేసే ప్లేస్లో పైపింగ్ వేసుకోవచ్చు, లేదంటే దీనికి సిమిలర్గా ఉండేటువంటి లేస్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఒక బ్లౌజ్కి ఏమో లేస్ వేసాను, ఇంకొక ఈ బ్లౌజ్కి మాత్రం ఎలాంటి లేస్ వేయలేదండి. చిన్నపిల్లలు కదా, మరీ హెవీగా ఉంటుంది, ఎంత ఓవర్గా ఉంటుందని చెప్పి వేయలేదనమాట. ఇదిగోండి ఇలా నొక్కేసాము అంటే మనకి క్లాత్ అనేది ఇటువైపుకు తిరిగిపోతుంది. ఇలా వేసేయచ్చు. అనుగుడు కుట్టు ఇలా రావట్లేదు అనుకున్నప్పుడు ఖర్చుల మీద మాత్రమే కుట్టు వేసి ఆ తర్వాత మీరు వేసుకోండి, చక్కగా వస్తుంది అనమాట. ఇదిగోండి నేను అనుగుడు కుట్టు వేసిన తర్వాత ఇదిగోండి ఎంత నీట్గా వచ్చిందండి. మనం ఐరన్ బాక్స్ ఉండి ఐరన్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు ముందు ఇట్లా డిజైన్ ఇచ్చాం కదండి, ఆ డిజైన్ మీద నేను ఇట్లా కుట్టు వేస్తున్నాను అనమాట. ఇలా కుట్టు అయినా వేసుకోవచ్చు, లేదంటే కుట్టు వేసేటప్పుడే మనం లేస్ను కూడా అటాచ్ చేసేసుకోవచ్చు అండి. నేనైతే ఎలాంటి లేస్ కూడా వేయట్లేదు. కరెక్ట్గా కార్నర్ తిరిగే దగ్గర మాత్రం సూదిని దింపి క్లాత్ని కొంచెం నిదానంగా తిప్పుకుంటూ ఇట్లా పాదాన్ని పైకెత్తుకుంటూ కుట్టామంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. మనకి బ్లౌజ్ పార్ట్ ఉంది కదా, అది ముడత రానుకోకుండా చూసుకోవాలి. ఇప్పుడు డాట్స్ వేసేద్దాము.
ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ తోటి పెట్టేసుకుని బీస్ ముక్కతోటి మనం మార్కింగ్ కానీ ఇలా చేత్తో ఇట్లా గుర్తుగా పెట్టేసుకున్నామంటే డాట్స్ ఈజీగా వేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ 2 డాట్స్ వేసాము. బ్యాక్ పార్ట్, ఇప్పుడు బ్యాక్ పార్ట్లో నెక్ దగ్గర మనం ఎంత లోతు అయితే కావాలో అంతవరకు తీసేసాం కదా. అంటే చిన్నపిల్లలకే కాబట్టి ఒక 5 ఇంచ్ ఫ్రంట్ బ్యాక్ ఒకేలాగా తీసానండి. ఈ బ్లౌజ్ని మాత్రం క్రాప్ టాప్ లాగా కుడదామని నా ఉద్దేశం అనమాట. ఫస్ట్దేమో బ్లౌజ్ లాగా కుట్టాను. 2 లంగా జాకెట్లు కదండి, 2 లంగా జాకెట్లకి ఒకటి ఒక రకంగా మరొకటి ఒక రకంగా. ఇదిగోండి ఇలా మధ్యలోకి కట్ చేసేసి ఉక్సులు పట్టి కాజా పట్టి మనం మామూలుగా బ్లౌజులకి ఏ విధంగా అయితే వేస్తామో అదే విధంగా వేసేసుకుంటే చక్కగా ఉంటుందండి. మనం ఇలా వేసుకోవచ్చు, ఇక్కడ 2-3 రకాలుగా కూడా వేయచ్చండి. మనం ఏంటంటే ఉక్సులు పట్టి కాజా పట్టి వేయచ్చు, లేదంటే ఉక్సులు పట్టి కాజా పట్టి వేసేసి దానికి జిప్పును కూడా అటాచ్ చేయొచ్చండి. జిప్పు వేసినా కూడా బాగానే ఉంటుంది. ఇట్లా కూడా అక్కర్లేదు అని అనుకుంటే కొంచెం పెద్ద పిల్లలు అనుకుంటే కనుక బ్యాక్ సైడు బ్లౌజులకి ఇచ్చినట్లుగా ఒక హోల్ ఇచ్చినా కూడా కొంచెం అట్రాక్షన్గా ఉంటుంది. వీళ్ళు చిన్నపిల్లలే కాబట్టి నేను ఉక్సులు కాజాలు వేయాలని అనుకుంటున్నాను. ఆ విధంగా వేస్తామండి. కాజా పట్టీకి అయితే 3 ఇంచెస్, ఉక్సులు పట్టి అయితే 1.5 కానీ 2 ఇంచెస్ కానీ సరిపోద్ది. ఇది హాఫ్ పట్టు కాబట్టి క్లాత్ ఉంది కాబట్టి నేను కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. ఇన్ కేస్ ఏదైనా అడ్జస్ట్ చేయాలనుకుంటే ఒక పావు ఇంచు తక్కువైనా ఏమీ పర్వాలేదు. ఇక్కడ ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేసేటప్పుడు 2 కుట్లు ఎందుకు వేస్తారని అడుగుతూ ఉన్నారండి. మనకి కాజాలు అనేవి వంకర టింకర్లు పోకుండా ఒకే సమానంగా ఒక గీత గీసినట్టుగా రావడానికి అన్నట్లుగా వేస్తాం అన్నమాట. ఇప్పుడు కాజా పట్టి వేయటం అయిపోయింది కదా, ఇప్పుడు ఉక్సులు పట్టి వేస్తున్నాను. ఇలా వేసి కూడా మనం క్రాప్ టాప్ని చక్కగా డిజైన్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. పిల్లలకే కాదు పెద్ద పిల్లలకు కూడా బాగానే ఉంటుంది. మనం లెహంగాలకి ఎలా అయితే మనం క్రాప్ టాప్లు కుడతామో ఆ విధంగా స్టిచ్ చేసిన తర్వాత కింద మనం ఎంత పొడవు పెంచాలనుకుంటున్నామో బ్లౌజ్ని మరీ ఓవర్టేక్ చేసినట్టు కాకుండా వేసుకోవాలన్నమాట ప్యాచ్. ఇది ఉక్సులు పట్టి. ఈ ఖర్చులన్నీ లోపలికి ఫోల్డ్ చేసేసి ఒక కుట్టు వేసామంటే నీట్ ఫినిషింగ్ వస్తుందండి. మెయిన్గా ఇది చిన్నపిల్లలదా పెద్ద పిల్లలదా అని కాదు, మనం చేసే వర్క్ ఫినిషింగ్ అనేది నీట్గా ఉంది అంటే కస్టమర్లు మన దగ్గరికే వస్తారండి. వాళ్ళు మనం ఎంత దూరాన్ని ఉన్నా కూడా కొంచెం మన కోసం అంటూ టైం పెట్టుకుని వస్తారనమాట. అందుకోసమే ఇవి చిన్నపిల్లలవి అయినా కూడా నేను నెగ్లెక్ట్ చేయనండి, కొంచెం నీట్గానే చేస్తాను వర్క్. కాబట్టి వీళ్ళు చాలా దూరం ఉంటారు మా ఇంటికాడ నుంచి, అట్లాగే వస్తారన్నమాట.
ఇట్లా 1.5 ఇంచ్ తోటి క్లాత్, ఈ లంగాలో ఉన్నటువంటి క్లాత్ని క్రాస్ ముక్కను తీసుకుని నేను దీన్ని ఒక మనం ప్యాచ్ లాగా వేయచ్చు, లేదంటే పైపింగ్ అయినా వేయచ్చు. నేను పైపింగ్ వేయట్లేదండి. ఇలా రెండు మడతలుగా వేసేసి దీన్ని వెనక్కి ఫోల్డ్ చేసి కుట్టేస్తాను అనమాట. అప్పుడు ఆపోజిట్ కలర్లో ఉంటుంది కాబట్టి నీట్గా ఉంటుంది. మనం ఫ్రంట్ పార్ట్కి ఎలాంటి ఇట్లా పైపింగ్ అదేమి వేయలేదు. ఈ బ్యాక్ పార్ట్కి మాత్రం మరీ ప్లెయిన్గా ఉండకూడదని చెప్పి ఇలా వేస్తున్నాను అనమాట. ఎక్స్ట్రా ఉన్న ఖర్చులను కట్ చేసేసి అక్కడక్కడ టక్స్ చేసుకుని ఈ కార్నర్ మాత్రం కాజా పట్టి వేసాం కాబట్టి కొంచెం క్లాత్ తీసామంటే, జస్ట్ కార్నర్ కట్ చేసామంటే టర్నింగ్ నీట్గా తిరుగుద్ది అనమాట. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ చెప్తూనే మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి చెక్ చేసి చూడండి. వీడియోని పూర్తిగా చూసినట్లయితేనే ఈ క్రాప్ టాప్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కుట్టాలి అనేది మనకి ఈజీగా అర్థమవుద్దండి. కటింగ్ ఒక వీడియో, స్టిచ్చింగ్ ఒక వీడియో అలాగే చేస్తూ ఉన్నాము. ఇలాగే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఒకటే వీడియోలో కూడా షేర్ చేస్తూ ఉన్నానండి. దీనికి ముందు బాడీ లంగాన్ని ఎలా కుట్టాలనేది షేర్ చేశానండి, ఒకసారి చూడండి. చిన్నపిల్లల లంగా కాబట్టి కొంచెం పన్నా పొడవు ఉంటుంది కదా, ఆ పొడవు లంగా వీళ్ళకి కావాల్సినంత పొడవు పెట్టి ఫిల్ట్ పెట్టి ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని బాడీ పార్ట్కి కూడా వేసాను అనమాట. ఆ మిగిలిన పార్ట్ని ఈ బ్లౌజ్కి ఇక్కడ వేస్తున్నాం. ఇదిగోండి, రెండు వైపులా అట్లా పట్టి వేసేసాం కదండి పైపింగ్. ఈ ఉక్సులు పట్టి కాజా పట్టి వేసే దగ్గర మాత్రమే రెండు కలిపేసి పట్టేసుకుని ఇక్కడ మాత్రం ఒక కుట్టు అటాచ్, ఈ రెండు కలిసేలాగా మనం ఒక కుట్టు వేసేసామంటే ఇట్లా బాగుంటుంది అనమాట. ఇదిగోండి, ఇక్కడ రెండు ఉక్సులు గాజాలు వేసామంటే చాలు. ఫస్ట్ మధ్యలో ఒకటి, స్టార్టింగ్ ఒకటి. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా డాట్స్ వేసాం. ఇప్పుడు షోల్డర్ని అటాచ్ చేసి హ్యాండ్ని కట్ చేసాం కదండి, హ్యాండ్ని కూడా బుట్ట చేతిలో ఎలా కుట్టాలి అనేది కూడా ఈ వీడియోలోనే చూద్దాము. మన ఛానల్ని మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారికి బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. ఇలా మాలాంటి చిన్న చిన్న ఛానల్స్ బాగా ఉపయోగపడతాయి. ఎందుకంటే స్టార్టింగ్ నుండి మేము నేర్చుకున్నప్పటి నుండి ఏ విధంగా అయితే నేర్చుకున్నామో అదే చెప్తూ మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉన్నానండి. ఇవి క్రాప్ టాపే కాకుండా బ్యాక్ నెక్ బ్లౌజ్ కటింగ్స్, ఇంకా long tops, long frocks, lehengas అన్నీ cutting video, cutting and stitching మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసి చూడండి. ఇదిగోండి, ఇది ఫ్రంట్ పార్ట్. ఈ క్రాప్ టాప్కి ఇలా అయితే బాగుందని నాకు అనిపించింది. ఇదిగోండి హ్యాండ్ కటింగ్ అంటే మార్కింగ్ చూపించాను కదా, మనం ఇట్లా మార్కింగ్ చేసుకున్న దగ్గర పైన కింద టక్స్ ఇచ్చేసామంటే బుట్ట వేసుకోవటానికి బాగుంటుంది. ఇదిగోండి, పైన ఏమో మార్కింగ్ ఉంది, కింద మాత్రం ఇట్లా టక్స్ ఇచ్చాను.
మనం ఎక్స్ట్రా పెట్టుకున్నటువంటి 3 ఇంచులు ఉంది కదండి, అక్కడి నుంచి మన వైపుకి నేను కుచ్చు పెడుతున్నాను అనమాట. ఇది బుట్ట అనేది నీట్గా పైకి లేచి ఉంటాయండి. పట్టు లంగాలంటేనే బుట్ట చేతులు ఉంటేనే బాగుంటుందని అనుకుంటారు చాలామంది. నిజంగానే బుట్ట చేతులే బాగుంటాయండి. చిన్నపిల్లలు కాబట్టి మరింత బాగుంటాయి. బుట్ట చేతులు కుట్టడం ఎలాగో అంటే హైట్ పెంచే కొద్దీ బుట్ట పెరుగుతూ ఉంటుందండి. మరీ ఓవర్గా హైట్ పెంచినా కూడా అంత బాగోదన్నమాట. నేను మాత్రం 2 ఇంచెస్ పెంచానండి. పిల్లల్ని బట్టి, అంటే పిల్లల యొక్క డ్రెస్సు వాళ్ళని బట్టి, వాళ్ళ పొడవును బట్టి పెంచుతూ ఉంటే బాగుంటుంది. వీళ్ళు 3 ఇయర్స్ బేబీసే కాబట్టి ఇంత మాత్రం అయితే 2 ఇంచెస్ ఏమో పొడవు పెంచాను, 3 ఇంచెస్ ఏమో లూజ్ పెట్టామన్నమాట. అంటే బుట్ట ఎక్కువ రావటం కోసం. ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొంచెం కూడా పెట్టుకోవచ్చు. ఇంతైతే సరిపోద్ది. వీళ్ళ చేతులు అన్నీ క్యూట్ క్యూట్గా చిన్నగా ఉంటారు కాబట్టి ఈ విధంగా సరిపోతుందండి. ఇంకా కింద వైపున కూడా ఇట్లాగే మనం మార్కింగ్ చేసిన దగ్గర నుండి మన వైపుకి, ఇంతకుముందేమో పాదం వైపుకి పెట్టాము, ఇప్పుడేమో మన వైపుకి ఇట్లా ఆపోజిట్ సైడ్ పెట్టామంటే బుట్ట అనేది పైకి లేసుద్ది, నీట్గా ఉంటుంది. కుట్టేసిన తర్వాత మీరు చూసినట్లయితే మీకే అర్థమవుతుందండి. ఇప్పుడు చూపిస్తాను, ఒకసారి చూడండి. కింద ప్యాచ్ వేయకముందు ఇదిగోండి బుట్ట ఈ విధంగా లెగుస్తుంది అనమాట. ఇట్లా ఉంది అంటే నీట్గా బాగుంటుంది కదా, పిల్లలకి బాగుంటుంది, బ్లౌజులకు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు చాలామంది బుట్ట చేతులు మళ్ళీ మళ్ళీ వాడుతూ ఉన్నారు. ఇదిగోండి ఇక్కడ వచ్చినటువంటి ఈ ఫ్లవరు మిడిల్కి వచ్చేలాగా అరేంజ్ చేస్తున్నాను అనమాట. మరొక డిజైన్ అదేమి ఇవ్వకుండా సరిపోతుంది, ఇదే హైలైట్ అవుతుంది, మళ్ళీ ఇంక వేరే డిజైన్ ఇవ్వకోకుండా. ఇలా స్ట్రైట్గా కుట్టేసామంటే కింద లైనింగు, మనం వేసినటువంటి బుట్ట హ్యాండ్, పైన మనం వేసేటువంటి ప్యాచ్, ఇది 2 ఇంచెస్ వస్తే సరిపోతుందండి. నేను ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు కుట్టేసేసి మళ్ళీ అటువైపున తిప్పేసామంటే, అటు తిప్పేసి ఒక కుట్టు అనుగుడు కుట్టులాగా వేసామంటే నీట్గా ఉంటుంది అన్నమాట. లాంగ్ ఫ్రాక్స్ కూడా ఇట్లాగే శారీ తీసుకుని లాంగ్ ఫ్రాక్కి బుట్ట చేతులు పెట్టమన్నారండి. దానిలో కూడా ఇలానే పెట్టాను. ఆ పాపాయి హైట్ని బట్టి కూడా తీసుకున్నాం అనమాట. అది కూడా చాలా బాగుంది, ఒకసారి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఇదైతే ప్యూర్ పట్టు, హాఫ్ పట్టులోనేమో బ్లౌజ్ పీస్ తీసుకున్నారు. ఇదిగోండి ఒక హ్యాండ్కి వేసేసానండి, రెండో హ్యాండ్ వేయటం అనేది మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి ఇట్లా పట్టి వేసిన తర్వాత ఇలా నీట్గా వస్తుంది. బుట్ట కూడా ఇంతే ఇంతే నిలబడుతుంది, పిల్లలకి సరిపోతుందండి, చిన్నపిల్లలు కదా. ఇదిగోండి ఇట్లా వేసాను అనమాట. ఇలా వేసి అనుగుడు కుట్టు ఒకటి వేసి పట్టి ఎంత పొడవు అయితే కావాలనుకుంటున్నామో నేను అంత పొడవు ఉంచి కత్మా ఖర్చులన్నీ లోపల ఫోల్డ్ చేసి కుట్టేశాను.
బ్లౌజు హైట్ పెంచుకోవడం కోసం ఇవి ప్యాచెస్ రెడీ చేశానండి. ఇంతకుముందు చెప్పాను కదా అవన్నమాట. దీనికి వచ్చేసి ఇక్కడ పైపింగ్ వేసుకోవచ్చు, కట్ వర్క్ ఇచ్చుకోవచ్చు. నేనైతే ఒక పావు ఇంచు తోటి మనం ఖర్చు పైకి లేసే ఒక పైపింగ్ ఉండే విధంగా అరేంజ్ చేశానండి. ఇదిగోండి ఇట్లాగనమాట. అదే కనుక మనం మన దగ్గర లేస్ ఉంది అనుకుంటే కనుక లైనింగు ఇంకా మెయిన్ క్లాత్ కుట్టేసేసుకుని అటాచ్ చేసేసి అది వెనక్కి తిప్పేసి దానిపైన కూడా లేస్ వేసుకోవచ్చు. కాకపోతే లేస్ వేసిన కాడి నుంచి ఒక బ్లౌజ్కి వేసాను కదా, ఈ బ్లౌజ్కి ఏమో పైపింగ్ ఇస్తున్నాము. మనం కుట్టినటువంటి బుట్ట చేతుల్ని ఇప్పుడు అటాచ్ చేస్తున్నానండి. ఇది అటాచ్ చేసిన తర్వాత ఎలా ఉందనేది చూదురు కానీ చాలా నీట్గా బాగుంటుంది. మెయిన్ క్లాత్ బుట్ట మన హ్యాండ్ అటాచ్ చేసేటప్పుడు మార్జిన్ మాత్రం ఒకే విధంగా వచ్చేలాగా చూసుకుంటేనే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుందండి. తర్వాత సైడ్ జాయింట్ వేసేటప్పుడు ఎక్కువ తక్కువలు రాకుండా ఉండాలి అంటే మనం సమానంగా ఖర్చు స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు సమానంగా ఉండాలి. ఇదిగోండి బుట్ట ఈ విధంగా వచ్చిందండి. ఇప్పుడు అటాచ్ చేసేద్దాము. ఇదిగోండి ఈ వెనకాల వైపున ఇలా ప్యాచ్లు వేసాను కదా, ముందు వైపున కూడా ఎలా వేయాలనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇట్లాగనమాట. ఇక్కడ మాత్రం సైడ్ జాయింట్ దగ్గర ఓపెన్స్ ఉంటే సరిపోతుంది. నేను 5 ఇంచెస్ని ఖర్చులు కాకుండా 5 ఇంచెస్ పెట్టుకున్నానండి. ఖర్చుల కోసం మరొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే మనం క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోద్ది. ఇదిగోండి ఈ విధంగా అరేంజ్ చేసుకోవాలి. మనకు డిజైన్ ఎలా వస్తుంది ఏంటనేది ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇక్కడ మాత్రం ప్యాచ్ వేసేటప్పుడు ఇదిగోండి అలా కాకుండా కరెక్ట్గా సెంటర్కి వచ్చేలాగా పైపింగ్ అనేది ఇట్లా సెంటర్కి వచ్చేలాగా ఒకసారి చూసుకుని ఫస్ట్ ఒక దాన్ని అటాచ్ చేసేసి ఆ తర్వాత రెండో ఒక ఇవి రెక్కల్లాగా కట్ చేశాను కదా, వీటిని ఇలా అటాచ్ చేసేస్తే సరిపోతుందండి. లేదంటే కుట్టిన తర్వాత ఓపెన్ చేయాలంటే మళ్ళీ కష్టమే కదా మనకైనా, ఇంకా టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. పండగలు కూడా దగ్గరకు వస్తున్నాయి, పండగ కూడా దగ్గరకు వస్తుంది కాబట్టి ఈ వీడియో నేను మీ ఎవరికైనా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో అప్లోడ్ చేస్తున్నానండి. ఒకటే మార్జిన్ ఫస్ట్ వేసింది ఎలా అయితే ఒకటే మార్జిన్తో వేసామో ఇది కూడా అదే మార్జిన్తో ఉందా లేదా అని చూసుకుంటూ వేయటం అనేది అవసరం అనమాట. ఇలా మిడిల్కి వేసామంటే వెనక్కి తిప్పితే బాగుంటుందండి. గ్యాప్ అనేది రాకుండా ఉండటం కోసం ఒక రెక్క మీద మరొక రెక్క పెట్టేలాగా 1 ఇంచు పెట్టేలాగా ఇలా అటాచ్ చేశాను అనమాట. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇలా ఇక్కడ గ్యాప్ అనేది రాదు. ఇక సైడ్ జాయింట్ చేసేద్దాం. హ్యాండ్ లూజు ఇంకా చేతి చంక లూజు దీన్ని బట్టి చూసుకుంటూ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అటు ఇటు ఖర్చులు సమానంగా ఉన్నాయా లేదా అనేది చూసుకుంటూ ఇక్కడ బాడీ ఎక్కడి వరకు అయితే కావాలనుకుంటున్నామో అక్కడ వరకు ఇట్లా కుట్టు వేసేసి కొంచెం మనం డ్రెస్సులోకి సైడ్ జాయింట్ చేస్తాం చూడండి, ఆ విధంగా వేస్తే సరిపోద్ది అనమాట.
ఇలాగ ఇక్కడ చివరినకు వచ్చేసరికి ఇలా రఫ్ లాగేసి కుట్టు వేసి ఎక్స్ట్రా ఉన్నటువంటి ఖర్చులు ఏమైనా ఉంటే ఇప్పుడే కట్ చేసేసుకోవాలండి. అప్పుడు కస్టమర్కి ఇచ్చినప్పుడు నీట్గాను ఉంటుంది, అపియరెన్స్ కూడా బాగుంటుంది. ఎక్కడన్నా దారబంతులు ఉన్నాయా, దారము పోగులు ఉన్నాయా ఏంటనేది చూసుకుని కట్ చేసేస్తే క్రాప్ టాప్ మనకి రెడీ అయిపోయినట్లే. సైడ్ టక్స్ మాత్రం ఈ విధంగా మనం ఎక్కడి వరకు అయితే ఖర్చులకి కోసం వదులుకున్నామో ఆ వదులుకున్నటువంటి ఖర్చుని ఇక్కడ టక్స్ ఇచ్చేటప్పుడు దాన్ని డబుల్ ఫోల్డ్ చేసేసామంటే కరెక్ట్గా నీట్గా వస్తుందండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి. క్రాప్ టాప్లు అయినా లెహంగా ఇవి ఇట్లా కుట్టేవి లంగా జాకెట్ల మీదకైనా లేదంటే లెహంగాల మీదకైనా లేదంటే మన ప్యాంట్లు వేస్తూ ఉంటారు చూడండి, వాటిని షరారా అంటారు, అలాంటి వాటి మీద కూడా ఇలాంటి క్రాప్ టాప్లు బాగుంటాయండి. అంటే పెద్ద పిల్లలకైతే అలా వేసుకోవచ్చు, బాగుంటాయి కూడా. అంటే సేమ్ ఇలా ఇది ఇలా కుట్టుకున్నవి రెండు డ్రెస్సుల మీదకి యూజ్ అయ్యే విధంగా ఉంటాయి అన్నమాట క్రాప్ టాప్ లాగా కుట్టుకున్నట్లయితే. ఇదిగోండి ఓపెన్ చేస్తాను చూడండి. సైడ్ అమ్మట టక్స్ నీట్గా కనిపిస్తాయి. అలాగే ఫ్రంట్ సైడ్ వేసినటువంటి ఈ రెక్కల్లాగా వేసాం కదా, ఇవి కూడా నీట్గా ఉంటాయి. మన ఛానల్ని మొదటిసారి కనుక చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి సైడ్ జాయింట్ నీట్గా వచ్చింది కదా, అలాగే ఇటువైపున కూడా. ఇదేమో బాడీ లంగానండి, చిన్న హ్యాంగింగ్స్ ఇచ్చాము దీనికి కూడా. మిగిలిన క్లాత్ని ఇలా వేసాను అనమాట బాడీకి. దీనికి కూడా పైపింగ్ వేసి ఒక హుక్స్ అయితే పెట్టాము. బ్లౌజ్ తీసేసినా కూడా పిల్లలు ఇది ఒక్కటే వేసుకుని కూడా బయటికి వెళ్ళినా తిరిగినా బాగానే ఉంటుంది, చిన్న చిన్న పిల్లలు కాబట్టి. ఈ రెండు జాకెట్లు చూపిస్తానండి ఇప్పుడు. ఇదిగోండి ఇప్పుడు కుట్టిందేమో ఈ మోడలు, మధ్యలో మొదటి జాకెట్ కుట్టగా మిగిలినటువంటి లేస్ ఉంటే ఈ జాకెట్కి ఫ్రంట్ సైడ్ మాత్రం వచ్చిందండి, వేసాను. ఇదిగోండి ఈ ప్లేస్లో మాత్రం మనం ఇట్లా ఉక్సులు అరేంజ్ చేసుకోవచ్చు, లేదంటే టిక్లిక్లు కానీ జిప్పులు అయినా అరేంజ్ చేసుకోవచ్చు. ఇది ఒక బ్లౌజు. ముందుగా మీకు వీడియోలో స్టార్టింగ్లో చూపించింది ఒక బ్లౌజ్ అండి. రెండు బ్లౌజుల్లో మీకైతే ఏది నచ్చింది అనేది ఒక కామెంట్ చేయండి. మన వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మన ఛానల్ని ఎప్పటి నుండి సబ్స్క్రైబ్ చేసుకున్నారు, ఏ ఏ వీడియో నుండి అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి, మాకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఇదిగోండి ఇది రెండో బ్లౌజు. దీనికి మాత్రం ఫుల్ ఓవరాల్గా ఇట్లా లేస్ ఇచ్చాము. బ్యాక్ సైడ్ మాత్రం ఉక్సులు కాజాలు. ఇదిగోండి ఇలా ఇచ్చానమాట. బాగుందా?